పనికిరాని పనులు. తాగేందుకు పనికిరాని ప్రాంతాల్లో బోర్లు వేస్తున్నారు. 10 కాలాలు పటిష్టంగా పైపులను భూగర్భంలో వేయాల్సి ఉండగా కనీస ప్రమాణాలు పాటించడం లేదు. ఇది రాజధాని అమరావతిలో చేపడుతున్న అభివృద్ధి పనుల్లో crda అధికారుల నిర్వాకం. రాజధానిలో crda ఇష్టారాజ్యం మౌలిక సదుపాయాల కల్పన అస్తవ్యస్తం. క్లోరిన్ ఎక్కువగా ఉన్న చోట తాగునీటి బోర్లు. పలుచోట్ల రస్టు, ఇసుక లేకుండా పైపులైన్ల ఏర్పాటు. రాజధాని పరిధిలోని 29 గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం కేటాయించిన కోట్లు crda అధికారుల నిర్వాకంతో వృధా అని రైతులు, ప్రజలు ఆరోపిస్తున్నారు. రాజధాని పరిధిలోని 29 గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం 904 కోట్లు కేటాయించింది. ఇందులో కోర్ క్యాపిటల్ పరిధిలోని గ్రామ కంఠాల్లో తాగునీటి సరఫరాలోని 30% గ్యాప్ భర్తీకి 64.35 కోట్లు, మురుగునీటిని శుద్ధి చేసి బయటకు పంపడానికి 110.72 కోట్లు, 40% మేర రహదారుల గ్యాప్ భర్తీకి 330.04 కోట్లు, వీధి దీపాల నిర్వహణలో ఉన్న 10% గ్యాప్ను భర్తీకి 12.25 కోట్లు, మిగిలిన మొత్తాన్ని ఇతర అవసరాల కోసం కేటాయించారు. అయితే ఈ సదుపాయాల కల్పన అస్తవ్యస్తంగా ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికులను సంప్రదించకుండా, వారి అభిప్రాయాలను తీసుకోకుండా crda అధికారులు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కఠిన జలాలున్న చోట బోర్లు. రాజధాని గ్రామాలకు తాగునీటి వసతి కల్పించడానికి 64.5 కోట్లతో బోర్లు, పైపులైన్లు వేస్తున్నారు. ప్రజలకు సురక్షితమైన నీరు లభ్యమయ్యే చోట బోర్లు వేయాలి. అయితే crda అధికారులు కఠిన జలాలు ఉండే ప్రాంతాల్లో బోర్లు వేస్తున్నారు. వెలగపూడి గ్రామానికి నీటి సరఫరా కోసం N10 రోడ్డుకు సమీపంలో బోరు వేసి సీడ్యాక్సిస్ రోడ్డు మీదుగా N9 road వరకు, అక్కడి నుంచి N9 రోడ్డుకు సమాంతరంగా పైపులైను వేస్తున్నారు. అయితే అక్కడ కఠిన జలాలు, ఫ్లోరిన్, క్లోరిన్, సున్నం అధికంగా ఉందని స్థానికులు చెబుతున్నారు. కానీ N9 రోడ్డుకు దగ్గర సీడ్యాక్సిస్ రోడ్డు పక్కన స్వచ్ఛ జలాలు లభిస్తాయని, కానీ అంతకంటే దూరంలో కఠిన జలాలు ఉన్న చోట బోర్లు వేస్తున్నారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీడ్ యాక్సిస్ N9 road సమీపంలో బోరు వేస్తే ఖర్చు సగానికి సగం తగ్గడంతో పాటు శుద్ధ జలాలు వస్తాయని చెబుతున్నారు. కానీ అధికారులు స్థానికుల మాటలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రమాణాలు పాటించకుండా పైపులైన్లు. తాగునీటి పైపులైను వేసే సమయంలో నిర్దిష్ట ప్రమాణాలు పాటించాలి. భూకంపాలు, విపత్తులను తట్టుకునేలా భూమి లోపల వేయాలి. పైపులను వేయడానికి ముందే కింది భాగంలో ఇసుక, లేదంటే గ్రావెల్ రస్టు వేసి చదును చేయాలి. పైపులు వేశాక కూడా అన్ని వైపులా ఇసుక లేక రస్టుతో కప్పి మట్టి వేయాలి. కానీ చాలా చోట్ల అధికారులు ఆ ప్రమాణాలు పాటించలేదని స్థానికులు చెబుతున్నారు. వెలగపూడి, మల్కాపురం గ్రామాలకు నీటి సరఫరా చేసే పైపు లైన్లలో ప్రమాణాలు పాటించలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.